అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఇరవైవ తేదీ అనగా శనివారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో సంభవించబోయే సంఘటనలు ఎటువంటివి, ఎటువంటి సమస్యలను అయితే వారు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వారి జీవితంలో వచ్చిన సమస్యలు అయితే తొలగిపోతాయో మొత్తం అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా ఇప్పుడైతే తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూస్తే ఇందులో చెప్పుకోబోయే మన ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారు ప్రతి ఒక్కరితో ఎంతో స్నేహభావంతో అయితే కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే ఆలోచన వీరిలో ఎంతో కలిగి ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. వీరికి రేపటి రోజున ఎంతో అనూహ్యమైన పరిణామాలు అయితే ప్రారంభం కాబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఏవి అటు ఊహించినటువంటి అనుభూతులు ప్రారంభమైతే కన కాబోతున్నాయి. రేపటి రోజున వీరి యొక్క జీవితంలో ప్రతి ఒక్క సమస్య అయితే తొలగిపోబోతుంది. శుక్రదేవుని యొక్క అనుగ్రహంతో అదృశ్య ద్వారాలు అయితే వీరికి తెరుచుకోబోతున్నాయి. మీరు సాగిన ప్రతి కొత్త దారిలో కూడా వెలుగులు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి స్వభావాన్ని మంచి మనసు, సున్నితమైన హృదయం అయితే సంస్కారం కలిగిన వ్యక్తులు. వీరు చాలా దృఢంగా ఉంటూ ఉంటారు. ఏ మాటకైనా కానీ వెంటనే అంగీకరించరు. కానీ కోపం వచ్చినా కూడా ప్రతీకారం అనే మాటను ఎప్పుడు వీరు ముందుకైతే అసలు తీసుకురారు. ఎదుటి వారికి అన్యాయం చేసినా కూడా అతిగా మాట్లాడిన వారు స్పందించుకోరు. వీరి బలహీనత అయితే అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. బలహీనత అడ్డంగా పెట్టుకొని చాలామంది వీరికైతే అనేక రకాలుగా ఎదిరించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఎంతకాలం వీళ్ళకి చాలా వరకు ఎంతో లోతైన వంటి సంస్కారం అయితే చాలా గొప్పదని అయితే చూపించే లక్షణం ఈ రాశి గల వారికి అయితే ఉంటారు. వీరు అసలు గొడవలకైతే అసలు ఇష్టపడరు. అవమానాన్ని దిగమింగుకొని శాంతంగా అయితే ఉంటూ ఉంటారు. తర్వాత ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. అదే సమయంలో వారి యొక్క జీవిత ఎదుగుదల దిశగా సాగబోయే కొంతమంది అయితే వీరి యొక్క విజయాన్ని చూసి అసూయ పడుతూ ఉంటారు. సహజ సమానత్వ సన్నిహితులు కూడా వీరికి దూరం అవ్వడం, బంధువుల నుంచి దూరం కలగడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అత్యంత బాధ కలిగించే విషయం ఏంటంటే శాంత స్వభావాలైనా చెప్పుకోవచ్చు. వీరికి గొప్ప విజయాల గౌరవాలు అయితే తెచ్చిపెడతాయి. ఈ యొక్క రాశివారు సామాజికంగా ఎంతో సహృదయులనైతే చెప్పుకోవచ్చు. ఎవరికైనా మంచి జరగాలనే కోరుకునే వ్యక్తులనైతే చెప్పుకోవచ్చు. వీరు సున్నితమైన మనసుల సమాన సమయాన్ని కూడా విలువైనదిగా ఉపయోగించుకునే అలవాటు కూడా వీరికి మారాలని చెప్పుకోవచ్చు. వీరి ప్రత్యేకతలు అయితే కుటుంబంలో పిల్లల పట్ల అపారమైన శ్రద్ధ, భార్యాభర్తల సంబంధాల్లో అయితే ఎంతో ప్రేమ బాధ్యతను అయితే కలిగి ఉంటారు. ప్రతి పనిలో కూడా వారికి బాధ్యత అనేది కనబడుతూ ఉంటుంది. వీరు ప్రతి పని కూడా బాధ్యతాయుతంగా అయితే చేస్తూ ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క రాశి వారి పనిని సంపూర్ణంగా నిబద్ధతతో చేస్తారు. సమయాన్ని అసలు వృధా చేయరు. పని, కుటుంబం, భవిష్యత్తు ఈ మూడు నిర్ణయాలు సమతుల్యత అయితే పాటిస్తూ ఉంటారు. అంతర్ముఖంగా వారు ఎంతో ఆత్మీయత అయితే కలిగి ఉన్నవారైతే చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న ఆర్థిక కష్టాలు అనుకోని ఇబ్బందులు ఇప్పుడు వీరికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో నెమ్మదిగా అన్ని తొలగిపోబోతున్నాయి. శుభ సమయం అయితే వీరికి శుభద్వారాలు అయితే తెలుసుకోబోతున్నాయి. ఇక డబ్బు విషయంలో వీరు చాలా సాధారణంగా అయితే అసలు దిగు దిగులు పడరు. ఆలోచన స్థిరత్వం వ్యవహారంలో అయితే చాలా జాగ్రత్తగా కూడా ఉంటుంది. కానీ కొంతమంది ఇటీవల కొందరి ప్రవర్తన వల్ల వీరు మానసిక ఒత్తిడి, భావోద్వేగాలన్నీ కూడా కొన్ని సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. తమను ఎవరు పూర్తిగా అర్థం చేసుకోవట్లేదు. ఎదుటివారి సమస్యలు చెప్పలేక ఒంటరిగా మౌనంగా బాధపడటం ఈ మధ్య ఈ రాశి వారు ఎదుర్కొంటున్న ప్రధాన పరిస్థితులు అని చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క మార్పుల కారణంగా మానసిక స్థితిపై నేరుగా ప్రభావం చూపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అందుకే అవసరం లేని వ్యక్తులకు దూరంగా ఉండడం, పెద్దలు ఇచ్చే సూచనల ప్రకారం ప్రాముఖ్యత ఇవ్వడం అయితే ముఖ్యమని అయితే చెప్పుకోవచ్చు. గతంలో వీరు పడ్డ ఎంతో బాధలు పడి ఉన్నారు. ఒంటరిగా ఉండడానికి కూడా ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి బాధలను ఎదుటి వారితో అసలు పంచుకోరు. మానసిక ఒత్తిడిని ఎదుర్కోలేక వీరు కొంత ఒత్తిడిని జయించడానికి తమలో తాము శక్తిని అయితే సమకూర్చుకుంటూ ఉంటారు. ఈ మానసిక స్థితి మారువే మా భావితరాల విజయాలకు కూడా బాట వేయబోతుందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఆఫీస్ పనులు ఇవన్నీ కూడా వీరిని కాస్త మానసికంగా చిక్కుల్లోకి అయితే వేస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఒత్తిడి కారణంగా మనసులో ఆందోళన పెరిగి పరిష్కారం కోసం నమ్మకమైన వ్యక్తులతో మాట్లాడడం చాలా మంచిదని అయితే గ్రహాలు సూచిస్తున్నాయి. వీరికి అవసరమైన విషయాలు అయితే ఆలోచించి మిగతా విషయాలు అనవసరంగా అయితే దూరం పెట్టి ముందుకు సాగుతూ ఉంటారు. ఎవరో అవహేళన చేశారని, అడ్డంకులు సృష్టించారని గుండెలో పెట్టుకొని చల్లగా ప్రశాంతంగా చూడాలని చెప్పి స్పందించే హృదయం అయితే వీరిదని చెప్పుకోవచ్చు. శుభ ఫలితాలు అయితే మీకు రేపటి రోజున ఖచ్చితంగా రాబోతున్నాయి. ఈ యొక్క రాశి వారు చేసిన ప్రతి పని తప్పు అని అయితే కాదు. ధర్మ బాధితంగా అయితే నిజాయితీగా అయితే కొనసాగిస్తారు. దైవం మీకు స్వయంగా మార్గం చూపిస్తుందని చెప్పుకోవచ్చు. మీ వెంట ఉండి నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య ఈ రాశి వారు ఎత్తుకున్న ఎన్నో ఎదుర్కొన్న సమస్యలు, ప్రధాన సమస్యల్లో ముగ్గురు వ్యక్తులు అయితే మీ మనసును ఎక్కువగా బాధ కలిగిస్తున్నారు. వారు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. స్వార్థపూరితమైన ప్రవర్తన వల్ల మీ వారి మాటల ద్వారా మీకు అయితే గాయం కలిగిందనే చెప్పుకోవచ్చు. సున్నితమైన హృదయాన్ని బాధపడుతున్నారని చెప్పుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, శని భగవాన్ యొక్క ఆశీర్వాదం మీ మీద బలంగా ఉంది. అందువల్ల మీకు అన్యాయం ఎందుకు జరగాలి, ఎవరి గుండా మీకు అన్యాయం జరగదు, ముందుకు సాగాలి. ఇక మీ దయ, మీ సహనం, మీ శాంతి, మీ స్వభావం అనే మీ యొక్క మానసిక శాంతిని తెచ్చే రక్షణ చదరంగాలుగా అయితే నిలవబోతున్నాయి. ఇకపోతే ఈ విలువను అర్థం చేసుకునేవారు ఎవరైతే మీతో ఉండాలి, మిమ్మల్ని కించపరిచేవారు, మిమ్మల్ని అర్థం చేసుకోవాలని ఎవరైతే మీతో వారి దగ్గరకు మీరు వెళ్ళడము తప్పు అవుతుందని అయితే మీరు తెలుసుకోవాలి. కాస్త దూరంగా ఉండడం వల్ల చాలా మంచిది. మీ యొక్క శాంతిని అయితే చాలామంది మీ ఆరోగ్యము, మీ నిద్ర, మీ యొక్క ఆహారం ఇవన్నీ కూడా ఇప్పుడు అత్యంత ముఖ్యమైన. ముందుగా మీ యొక్క రాశి వారికి అయితే రేపటి రోజున నిజమైన శనిగా అయితే మనం అనుగ్రహం అయితే ఈ మధ్య కాలంలో ఎంతో తెలివిగా ధైర్యంగా ముందుకు సాగుతూ ఉన్నారు. మీలో ఉన్న అవగాహన అయితే శక్తి, ఆత్మవిశ్వాసాన్ని మొత్తాన్ని అయితే మరింతగా పెరిగి ఎవరి మాటలకు మీరు లొంగకుండా మీ యొక్క బలాన్ని ప్రవర్తించడానికైతే సూచిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా డబ్బు విషయానికి వస్తే ఈ యొక్క రాశి గలవారు రేపటి రోజున చాలా వరకు అంటే స్పష్టంగా అయితే శ్రమించి చేసే పనులు కూడా ఎప్పుడూ తగిన ఫలితాలు మాత్రమే ఇచ్చి తీరుతాయి. అయితే అంచనాలకు మించి లాభాలు కూడా కనిపించబోతున్నాయి. ఇటీవల కాలంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనూహ్యంగా అయితే మించి మీకు మార్పులు అయితే చేసుకోబోతున్నాయి. ముందుగా అయితే ఎవరైతే రేపటి రోజున మీ యొక్క వ్యక్తిగత విషయాలను, ఆర్థిక సమస్యలను సర్దుబాటు అవుతూ ఉంటాయి. తిరిగి రావాల్సిన రుణాలు అడ్డుకున్న మొత్తం ఇప్పుడైతే మీకు మీ వైపు సాఫీగా ప్రవహించడం అయితే జరుగుతూ ఉంటుంది, ప్రారంభమవుతూ ఉంటుంది. ఆఫీస్ పనుల్లో కూడా పాజిటివ్ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు చేసిన చిన్న చిన్న పెట్టుబడులు కూడా ఇప్పుడు మీకు మంచి లాభదాయకంగా అయితే మారబోతున్నాయి.
ఉద్యోగంలో మీ యొక్క పనితీరు అయితే పెద్దలు గుర్తించి మీకు మేనేజ్మెంట్ నుంచి మంచి ప్రశంసలు అయితే రాబోతున్నాయి. ప్రోత్సాహకరంగా ఫలితాలు ఇచ్చే అవకాశం చాలా బలంగా అయితే ఉంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ మీకు క్లియర్ అవుతాయి. బ్యాంకుకి సంబంధించిన, ఈ ప్రభుత్వ ఆఫీస్కి సంబంధించిన ప్రతి పనులు కూడా మీకు ఖచ్చితంగా సాఫీగా పూర్తవుతాయి. ఈరోజు మీరు చేసే ప్రయత్నాలన్నీ ఒకసారి అయితే ఏమి వృధా కావు. ఇప్పటిదాకా అడ్డుగా నిలిచిన ఆటంకాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతూ ఉంటాయి. ఇక కొత్త అవకాశాలు కూడా మీకు తలుపులు తట్టబోతున్నాయి. అలాగే వ్యక్తిగత విషయంలో కూడా మంచి శుభవార్తలు కూడా మీకు రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్నపాటి గొడవలు కూడా దూరాలు అన్నీ సమాజంగా అయితే తొలగిపోతూ ఉన్నాయి. అన్నీ మాయమైపోయి మీకు మంచి ఒకరికొకరు అర్థం చేసుకునే భావన కూడా కనబడుతుంది. చిన్న సందేహాలు ఉన్నా ఒక చిన్న క్షమాపణ చెప్పి ఒక చిన్న చిన్న నవ్వి మీ సంబంధంలో తిరిగి ఆనందాన్ని అయితే నింపబోతున్నాయి. ఇప్పటి వరకు ఉన్న మౌన యుద్ధాలు, అనవసరమైన టెన్షన్స్ అన్నీ తగ్గిపోయి ఇద్దరు ఒకే దిశలో అయితే ముందుకు సాగబోతున్నారు. ఇక మీ మనసులో దాచుకున్న భావాలు రేపటి రోజున ఖచ్చితంగా స్పష్టంగా అయితే చేసి తీరుతారు. ప్రేమలో ఉన్న వారికి రేపటి రోజున ఒక అద్భుతమైన శుభ సమయం అయితే చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సర్ప్రైజ్లు, గిఫ్ట్లు, చిన్న చిన్న కాల్స్ ద్వారా మీ యొక్క బంధాన్ని బలపరుచుకోవచ్చు. రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతుంది. ప్రేమికుల మధ్య నమ్మకం, అండర్స్టాండింగ్ రేపటి రోజున మరింతగా పెరగబోతుంది. అదేవిధంగా మీ యొక్క భాగస్వామిపై చూపించే శ్రద్ధ, వారిపై మీ యొక్క జాగ్రత్త, ప్రేమ ఇవన్నీ కూడా మీ యొక్క హృదయానికి ఖచ్చితంగా ఒక ప్రత్యేక శాంతిని అయితే ఇచ్చి తీరుతాయి. గతంలో ఉన్న పాత బాధలు, అపార్థాలు, అన్ని మౌనాలు అన్నీ భావించి చిన్న చిన్న సమస్యలుగా ఇప్పుడు మెల్లమెల్లగా తొలగిపోతున్నాయి. అలాగే మీతో గడిపే ప్రతి క్షణం కూడా ఒక ప్రత్యేకమైందని చెప్పుకోవచ్చు. మీ ఇద్దరి మధ్య బంధం అయితే చాలా గట్టిపడుతుందని చెప్పుకోవచ్చు. మరింత లోతైందిగా మారుతుందని చెప్పుకోవచ్చు. నిజంగా రిలేషన్షిప్లో ఉన్న ఒక ఫీలింగ్ అయితే ఇది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల విషయానికి వస్తే కనుక రేపటి రోజున చాలా ప్రత్యేకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చదువులో కొత్త ఉత్సాహం, బలమైన ఫోకస్, మైండ్ అయితే అద్భుతమైన క్లారిటీ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. గతంలో వీరికి చాలా కాన్ఫిడెన్స్ తగ్గిపోయినా కూడా కొత్త కొత్త శక్తి అయితే రేపటి రోజున మీకు ముందుకు సాగనివ్వబోతుంది. సబ్జెక్ట్స్ పరంగా అయితే మీకు చాలా అంత ఈజీగా అర్థం కానట్లే ఉంటుంది. కానీ టీచర్స్ సపోర్ట్ వల్ల కొంచెం మీ ప్రవర్తన మెంటల్గా బలాన్ని అయితే ఇస్తుంది. మీలోని టాలెంట్ని బయటికి వచ్చే సమయం అయితే ఇదని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఎలాంటి ప్రతిబంధకాలు వచ్చినా కూడా మీకు అనుకూలంగా అయితే మారబోతుంది. రేపటి రోజున మీరు చేయవలసిన పని అయితే మీరు ఒకటి చేస్తే అది ఇంకొకటి రెండింతలుగా అయితే పరిణామాలు వస్తుందని చెప్పుకోవచ్చు. మీ ఫ్యూచర్ మీ గోల్డెన్ మూమెంట్ అయితే చెప్పుకోవచ్చు. ఈ ఒక దివ్య రక్షణ కవచంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి అడుగు అయితే దేవతా శక్తి అయితే కాపాడుతుంది. నెగిటివ్ ఎనర్జీ మీకు దూరం అవుతుంది. ఏది కూడా మీ దారిలోకి అయితే అసలు రాలేవు. ఏది మాట్లాడినా కూడా అవి మీ హృదయానికి అయితే తాకలేవు. రేపటి రోజున మీ యొక్క ధైర్యం, ఆత్మవిశ్వాసం, మీ ఎదుగుదల స్పష్టంగా అయితే కనబడుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా రేపటి రోజున ఒక మంచి క్లారిటీ విషయం అయితే అది విజయ బాటలో అయితే నడుస్తుంది. మీరు గతంలో నిలిచిపోయిన పాత సమస్యలన్నీ కూడా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క పనులు కూడా రేపటి రోజున అయితే పూర్తి చేసి తీరుతారు. రోజున అన్ని పనులు కూడా సాఫీగా జరిగిపోతాయి. రేపటి రోజున మీరు తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకుని అలాగే శని భగవానికి ప్రార్థించి కాలభైరవాష్టకం చదవడం వల్ల మీకు ఎంతో మంచి శుభ ఫలితాలు అయితే చేకూరబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాలభైరవ స్తోత్రాన్ని అయితే మీరు చదవడం, వినడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు అయితే మీకు రాబోతున్నాయి. అలాగే మీకున్న సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. తెలుసుకున్నాం కదండి రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా అయితే దేవతారాధన చేయాలి, ఎటువంటి సమస్యలకు ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలని మొత్తం అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.